హలో
సార్ నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్ నేను లైవ్లో ఉన్నాను, మన స్టూడియోలో ఉన్నాను.
సార్ సార్
ఒక 2 నిమిషాలు సార్ మీతో మాట్లాడాలి.
చెప్పండి
సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా kalvakuntla kavitha గురించి చర్చ జరుగుతుంది సార్. ఆమె ఒక లెటరు రాసినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. శ్రీయుత గౌరవనీయులైన చైర్మన్ గారికి తెలంగాణ శాసన మండలి అంటే వాళ్ళకి లెటర్ రాసింది. విషయం ఏంటంటే
సార్. నేను ఆ లెటర్ నాకు కూడా సర్క్యులేట్ అయింది సార్. నేను ఆ లెటర్ చదివాను సార్.
సార్,
దాని గురించి మీరు మాట్లాడమంటారు అంతే కదా?
అంటే మరి ఈమె స్వాగతిస్తున్నారా నిరుద్యోగుల పక్షాన నేను కొట్లాడుతున్నా అని? అంటే ప్రత్యేక ప్రస్తావన ఉద్యోగ నియామకాల్లో తెలంగాణ యువతకు జరుగుతున్న అన్యాయాల గురించి అని చెప్పేసి అవకాశం ఇవ్వాలని kalvakuntla kavitha ఎమ్మెల్సీ స్థానిక సంస్థల నిజామాబాద్ లెటర్ రాసింది. చిత్తశుద్ధి ఉందనుకోవచ్చా? ఎట్లా చూస్తారు ఈమె అట్లా?
ఒక్కటి సార్, కవిత శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి టైప్ ఆఫ్ రాజకీయవేత్త సార్.
అంతేనా?
విన్నారా? నీచ రాజకీయాలకు ఇది పరాకాష్ఠ. మీరు దయచేసి ఒకటి చూడండి, ఆమె రాసిన లెటర్లో ఏం రాసినారు? శ్రీయుత గౌరవనీయులైన చైర్మన్ గారికి తెలంగాణ శాసన మండలి, విషయం ప్రత్యేక ప్రస్తావన, ఉద్యోగ నియామకాలలో తెలంగాణ యువతకు జరుగుతున్న అన్యాయాలు. ఇది ఎంత పెద్ద సబ్జెక్టు సార్. యువతకు జరుగుతుందంటే ఏ రకమైన, ఎవరికి డిఎస్సి వాళ్ళకి జరుగుతుందా, పోలీసు రిక్రూట్మెంట్ లో జరుగుతుందా, లేకపోతే ఇంకెవరికైనా వర్గాలకు జరుగుతుందా, లేకపోతే ఇప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే ఇవ్వాలని ప్రభుత్వం తలుచుకుంటుందో దాని మీద జరుగుతుందా? అంటే సబ్జెక్ట్ మీద ఆమెకు క్లారిటీ లేదు, ఫస్ట్ పాయింట్. రెండోది ఏమంటారంటే, నేను kalvakuntla kavitha, ఇప్పుడు చైర్మన్ గారికి ఈమె kalvakuntla kavitha అని తెలియదా?
<laughs>
కింద kalvakuntla kavitha అని పేరే రాసి, నేను kalvakuntla kavitha శాసన మండలి సభ్యులు, ఈమె సభ్యురాలు అంటే ఆమె మీకు చూపెడుతున్నాను ఆమె డొల్లతనం.
అవును.
తర్వాత రెండోది శాసనసభ్యులు తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ యువతకు ఉద్యోగ నియామకాల్లో దట్టు మళ్ళీ విత్ ఇన్ బ్రాకెట్లు బట్టి నిరుద్యోగులకు జరుగుతున్న అన్యాయాలపై శాసన మండలి నందు ప్రత్యేక ప్రస్తావనకు అవకాశం ఇవ్వవలసిందిగా కోరనైనది. అంటే ఇట్లు అంటే ఆమె రిక్వెస్ట్ చేస్తుంది, ఇట్లు భవదీయ kalvakuntla kavitha ఎమ్మెల్సీ స్థానిక సంస్థలు నిజామాబాద్ అని రాసింది.
కోరనైనదంటే
ఇప్పుడు శాసన మండలిలో కూడా బిజినెస్ ను కంట్రోల్ చేయడానికి ఒక రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ ఉంటుంది. అలా ఎవరెత్తుతున్నా నాకు అవకాశం ఇవ్వండి, ఎంత నిడివి కావాలి నీకు? 15 నిమిషాల షార్ట్ డిస్కషన్ చేస్తావా, లేదా లాంగ్ డిస్కషన్ చేస్తావా, లేదా ఇంకేం చేస్తావు? ఇప్పుడు అధికారులు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఈమె ఒక టాపిక్ తీస్తే ఇప్పుడు నిరుద్యోగులు జరుగుతున్న అన్యాయం అంటే రకరకాల నిరుద్యోగులు ఉన్నారు.
<laughs> అవును.
ఆ సబ్జెక్టుకు సంబంధించి అధికారులు ఏ రకంగా ప్రిపేర్ చేసి ప్రభుత్వానికి సలహాలు ఇస్తారు అనేది ఒకటి ఆలోచించాలి. తర్వాత రెండోది ఏంటంటే, ఇప్పుడు ఆమె లేటెస్ట్ గా ఏం జరుగుతుంది, కాళేశ్వరం ప్రాజెక్టును విజిట్ చేయడానికని రేపు ముఖ్యమంత్రి తన సహచర ఎమ్మెల్యేలతో కలిసి పోతున్నాడు. దాని మీద ఏ రకమైన ఫోకస్ రాకుండా ఉండాలి అని అన్నప్పుడు ఈమె ఈ రకమైనటువంటి రాజకీయం చేయాలి. ప్రతిసారి ప్రభుత్వ పరంగా ఏదైనా ఒక పని జరుగుతుంటే దానికి ఫోకస్ రావద్దు, ముఖ్యమంత్రికి ఫోకస్ రావద్దు, ఏది రావద్దు, ఆ రకంగా చేస్తుంది. రెండోది, ఈనాడు పోలీస్ రిక్రూట్మెంట్స్, ముఖ్యంగా స్పెషల్ పోలీస్ రిక్రూట్మెంట్స్లలో GOMS number 46 అనేది ఒక గుది బండ అయింది. ఒక పక్క కోర్టులో GOMS number 46 యొక్క వ్యాలిడిటీ మీద డివిజన్ బెంచ్ లో చర్యలు జరుపుతున్నప్పుడు ఈమె కులానికి చెందిన, ఈమె బంధువులకు చెందిన ఎంవి రామారావు అనే వ్యక్తి డిపార్ట్మెంట్కి అడ్వైజ్ ఇచ్చి ఒక పక్క కోర్టుకి ఏమని ఇచ్చినారు, ఈ విషయం తేలే వరకు మేము రిజల్ట్స్ డిక్లేర్ చేయమని చెప్పి సడన్ గా కౌంటర్ వేసిన రోజునే రిజల్ట్స్ డిక్లేర్ చేసి ఆ ఇష్యూని అంతా కాంప్లికేట్ చేసి కూర్చున్నారు. లేటెస్ట్ అసలు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే GOMS number 46 వల్ల తెలంగాణ నిరుద్యోగులకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు చెందినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకే తీరని అన్యాయం జరుగుతుంది. కడుపులో కత్తులు గుచ్చినట్టు అవుతున్నాయి. ఎక్కువ మార్కులు వచ్చినటువంటి గ్రామీణ ప్రాంతాల అభ్యర్థులకు ఉద్యోగాలు రాక, హైదరాబాద్ లో సెటిల్ అయినటువంటి సెటిలర్స్ కి, ఆంధ్ర సెటిలర్స్ కి ఎక్కువ ఉద్యోగాలు కల్పించడానికని ఆ Telangana police recruitment board V V Srinivasarao గారు, ఎంవి రామారావు గారు వీరిద్దరు కలిసి చేసిన కుట్ర ఇది. తర్వాత రెండోది ఏంటంటే, ఈనాడు ప్రభుత్వం మారిన తర్వాత అందరినీ మార్చినాడు ముఖ్యమంత్రి. ఎంతో మంది పోలీస్ ఆఫీసర్లను స్థానచలనం చేసినారు. ఎవరెవరైతే సమస్యలకు కారణభూతమైనారో, ఎవరెవరైతే ప్రజానీకాన్ని పట్టి పీడించినారో, సమస్యలు సృష్టించినారో అట్లాంటి అధికారులు అందరినీ తీసేసినారు. మురళీధరరావును తీసేసినాడు, వెంకటేశ్వర్లను తీసేసినాడు, కొంతమంది అధికారులను అయితే లూప్ లైన్ లోకి పంపించినాడు. మరి వివి శ్రీనివాసరావు పట్ల ఎందుకు అంత మెతక వైఖరి, ఆయనను ఎందుకు తీసేయలేదు? తర్వాత ప్రభుత్వ ప్లీడర్లలో అందరినీ తొలగించినారు, గత ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళందరినీ. కానీ ఈ ఎంవి రామారావు అనే ఒక్కతన్ని మళ్ళా స్టాండింగ్ కౌన్సిల్ గా కొత్తగా అపాయింట్ చేసి 1.5 లక్షలు జీతం ఇచ్చేసి తెలంగాణ ఈ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు అడ్వైజర్ గా అపాయింట్ చేస్తా ఉన్నారు. దీనివల్ల ఏంటి అంటే ఇప్పుడు ఈ నిరుద్యోగులకు తెలంగాణ స్పెషల్ పోలీస్ రిక్రూట్మెంట్ లో న్యాయం జరిగే అవకాశం లేదు. ఈమె ఆ టాపిక్ మాట్లాడుతుందా?
మరి ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతుందేమో సార్. మరి సార్ ఇప్పుడు టైం తీసుకున్నది కదా, ఇప్పుడు మీరు ఏవైతే చెప్పినారో.
ఎట్లానండి ఆ విషయాలు? అట్లాగా సార్, ఒక సబ్జెక్ట్ మీద డిస్కషన్ జరగాలన్నప్పుడు ఆ సబ్జెక్టును స్పెసిఫిక్ గా చెప్పాలి సార్. ఇప్పుడు GOMS number 46 రద్దు విషయంలో నేను ఒక చర్చా కార్యక్రమం చేపట్టదలుచుకున్నాను. ప్రభుత్వ స్టాండ్ ఏంది, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఆ పిల్లలకి ఏం అన్యాయం జరుగుతుందని చెప్పాలి కదా సార్. నిరుద్యోగులు అంటే అది ఒక వైడ్ సబ్జెక్ట్ గా.
అసలు నోటిఫికేషన్లే ఇవ్వకుండా తాత్సారం చేసిన ప్రభుత్వం వాళ్ళది. ఇచ్చిన నోటిఫికేషన్లలో పేపర్లన్నీ లీకేజ్ చేసినటువంటి ప్రవర్తన వాళ్ళది. అసలు గత 9 సంవత్సరాలుగా పూర్తిగా అన్యాయం ఎవరికి జరిగిందండి? నిరుద్యోగుల వల్ల ఏ ప్రభుత్వం వల్ల జరిగింది? కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే జరిగింది కదా.
అవును.
ఆ విషయాలన్నిటిని పక్కనెట్టి ఇప్పుడు ఏదో నిరుద్యోగులకు నేనేదో చేస్తా అంటది. నిరుద్యోగం ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో ఉంది. ఎందుకంటే వాళ్ళ అయ్య ముఖ్యమంత్రి పదవి కోల్పోయినాడు, వాళ్ళ బావ మంత్రి పదవి కోల్పోయినాడు, వాళ్ళ అన్న మంత్రి పదవి కోల్పోయినారు. ఇప్పుడు నిరుద్యోగం ఎవరికి ఉంది సార్? వాళ్ళ కుటుంబంలో ఉంది. ఈమె ఆ నిరుద్యోగుల గురించి మాట్లాడతా ఏంది?
మరి ఏమో నిరుద్యోగులు అంటే మరి రాజకీయ నిరుద్యోగులు అనలేదు, ఇటు మరి ఇంకేం చెప్పలేదు.
అదే కదా సార్. ఇప్పుడు ఒకటండి, ఆనాడు పేద ప్రజల పిల్లలు ప్రతి పరీక్షకు సపరేట్ సపరేట్ గా ఫీజు కట్టాలంటే అది మాకు సాధ్యం కాదు. మేము బీద బిక్కి జనాల నుంచి వచ్చిన వాళ్ళము. ఒక రిక్రూట్మెంట్ టెస్ట్ లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అప్లై చేసినప్పుడు ఒకే సెట్ ఆఫ్ ఫీజుతో నడుస్తుంది అని అంటే వినకుండా ప్రతి పరీక్షకు సపరేట్ గా ఫీజు కలెక్ట్ చేశారు కదా, వాళ్ళ రక్తం గుంజారు కదా.
అవును.
ఏమండి, నిరుద్యోగి ప్రవళిక దచ్చినాడు ఇవి ఎక్కడ పోయింది
అబ్బా, మీరు ఇన్ని గట్టి క్వశ్చన్లు అడిగితే ఎట్లా సార్?
చెప్పండి. ప్రవళిక రాస్తే ఆమెకు ఒక అక్రమ సంబంధం అంటగట్టి ఆమె కుటుంబాన్ని ప్రగతి భవన్ కు పిలిపించుకొని వాళ్ళ నోట్లో మన్ను కొట్టి ఏ విషయం ఎక్కడ మాట్లాడద్దని చెప్పి పూర్తిగా నిరుద్యోగులకు అన్యాయం చేస్తారు కదా వీళ్ళన్న. ఆనాడు ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళ నాయనకి ఎందుకు చెప్పలేదు? డాడీ మనము అసలు యాక్చువల్లీ నియామకాలు నీళ్లు అనేటువంటి ప్రాతిపదిక మీద మనం ఎన్నుకోబడ్డాము, మరి పేద వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, 9 సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ జరగట్లేదు, మనం వీళ్ళకి న్యాయం చేయాలన్నటువంటి సలహా ఈమె ఎన్నడిచ్చిందండి? ఈమెకు నిరుద్యోగం ఉన్నదా?
సరే
అటు పార్లమెంట్ లో ఓడిపోగానే ఇమీడియట్ గా ఎమ్మెల్సీ అయింది కదా. చెప్పండి.
కాదు సార్, ఇప్పుడు అప్పుడు అవకాశం మళ్ళీ నాన్న ఇయ్యలేదేమో, మరి వీళ్ళని అడుగుతుందేమో, అడగని రా అంటే ఏంది
అసలు ఒక్కసారి అదే సార్, ఈమెకి ఏమైనా సింపతి ఉందంటే ఒక్కసారి ఎప్పుడన్నా చిక్కడపల్లి లైబ్రరీ దగ్గరికి పోయిందా? పేద విద్యార్థులు 5 రూపాయల భోజనం చేసి ఖాళీన కడుపులతో సగం కడుపు నింపుకుంటూ రాత్రులు నిద్ర లేకుండా యువకులకి పూర్తిగా మూతి మీద మడతలు వచ్చేంతగా కష్టపడ్డ యువకుల గురించి ఒక్క నాడన్న మాట్లాడిందా సార్? ఇది కేవలము చాలా అంటే చాలా నీచ రాజకీయం అనమాట. అన్నారా? ఈమె శవం మీద కూర్చొని బిర్యానీ తింటారు సార్,
ఆ టైపా?
పూర్తిగా అదే టైపు. ఏ మాత్రం అసలు యాక్చువల్లీ వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్లే ఈనాడు కవిత తర్వాత కేటీఆర్ ప్రవర్తన చూసి అసహించుకుంటున్నారు. ఇవాళ బొంతు రామ్మోహన్ లాంటి వాడు ఆ పార్టీని వదిలెట్టేసి వస్తా అంటున్నాడు. వీర విధేయులు అందరూ వదిలెడుతున్నారు వాళ్ళ పార్టీని. ఎందుకు వదిలెడుతున్నారు అంటే వాళ్ళు నలిగిపోయినారు. వీళ్ళ యొక్క నిరంకుశ పరిపాలనలో ఏ బీద బలహీన వర్గాల వాళ్ళు మన 70% మంది నాయకులు బీసీలకు చెందిన వాళ్ళు, ఎస్సీలకు చెందిన వాళ్ళే.
ఓకే.
ఎస్సీలు ఎవరు రావట్లేదు, మీరు గమనించారా? అంటే వీళ్ళ పరిపాలనలో సర్వనాశనమైంది ఎవరు? బీసీలు. ఇప్పుడు ఏదో ఒక రకంగా పార్లమెంట్ ఎన్నికలలో నేనున్నాను, మళ్ళీ నాకు డాడీ నాకు టికెట్ ఇవ్వాల్సిందే నిజామాబాద్, నేను కొట్లాడుతున్నా, నేను ప్రజా ఉద్యమాలలో ఉన్నా అని చెప్పుకోవడానికి ఒక డ్రామా బాజీ చేస్తుంది కవిత.
ఓకే. ఒక ఎంపీ ఎమ్మెల్యే ఎంపీ టికెట్లలో ఎంపీ టికెట్ కొట్టి నిరుద్యోగులలో యువకులలో ఓట్లు కొట్టాలని చూస్తుంది, అంతేనా సార్?
అంతకు తప్ప వేరే లేదు. నిరుద్యోగులు ఏమైనా నమ్మరు సార్. మీరు చెప్పండి, నిరుద్యోగ జేసీ పెట్టేసేసి మీరు మొత్తం కంప్లీట్ గా విన్నారా, జేఏసీ పెట్టేసేసి రాష్ట్రమంతా తిరిగి నిరుద్యోగులకు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడిన మీకు నమ్మకం ఉందా ఈమెలో చిత్తశుద్ధి ఉందని? చెప్పండి.
నాకైతే నమ్మకం లేదు సార్. ఒక్కనాడు కూడా మాకు ఫోన్ చేసి ఒక్కనాడు కూడా నిరుద్యోగులకు ఏం అన్యాయం జరుగుతుందని ఒక్కనాడు కూడా పరామర్శించలేదు.
అదిగా సార్, మొన్న జరిగిన ఎన్నికలు కేవలం నిరుద్యోగుల యొక్క కొట్లాట దాని వల్లనే కదా కాంగ్రెస్ పార్టీ ఈనాడు అధికారంలోకి వచ్చింది. ఈనాడు ప్రభుత్వము ఒక వార్ ఫుటింగ్ మీద కొన్ని కొన్ని రిక్రూట్మెంట్ ఫైనలైజ్ చేస్తూ, కొన్ని కొన్ని రిక్రూట్మెంట్ ఆర్డర్లు ఇస్తూ ఒక పద్ధతిలో పోతుంది. వాళ్ళలో ఇంకా దుందుడుకుతనం ఉండాలి, ఇంకా తొందరగా అన్ని వ్యవహారాలు జరగాలని మనం కోరుతాం ప్రభుత్వాన్ని.
అవును.
కానీ ప్రభుత్వం వీళ్ళలాగా మొద్దు నిద్రలో లేదు కదా. రేవంత్ రెడ్డి గారు స్టాఫ్ నర్సులకు ఇచ్చాడు, తర్వాత సింగరేణి కాలేజీలో ఇచ్చారు. మా డాడీ మొదలెట్టింది మీరు చేశారు అని అంటే, ప్రాణహిత చేవెళ్ళ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి మొదలెట్టింది, మీ అయ్య దాన్ని రీడిజైన్ చేసేసి కోట్ల రూపాయలు దండుకున్నాడు, లక్షల కోట్లు.
అవును అవును
ఎక్కడైనా కంటిన్యూటీ ఉంటుంది ప్రభుత్వానికి.
అవును.
వాళ్ళు మా వాటిని ఈ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది అనేటువంటి మాట తప్పు. అసలు ఈ కవితను ఎంత తొందరగా లోపల మూసేస్తే, కేటీఆర్ ను మూసేస్తే రేపు ఎంతో కొంత మేలు జరుగుతుంది ఈ బీఆర్ఎస్ పార్టీకి. వీళ్ళిద్దరిని ఇట్లనే పెట్టరేగనిస్తే, వీళ్ళిద్దరిని ఈ రకంగానే మాట్లాడిస్తే ఇంకా సర్వనాశనం సార్. నిన్న కాక మొన్న బాలకృష్ణకు సపోర్ట్ చేసింది సార్ ఈమె.
ఛీ ఛీ ఛీ,
అతను మాట్లాడిన మాటలు కరెక్టా
ఏం కరెక్ట్ కాదు సార్ అసలు
చెప్పండి? ఒక ముఖ్యమంత్రికి చెప్పులు చూపెట్టడము అది కరెక్ట్ ప్రవర్తననా? ఇదే నా వీళ్ళ రాజకీయ పరిణితి.
కా. ఓకే సార్, మీరు
రాజకీయ కురువృద్ధుడు ముఖ్యమంత్రి ఆయన శాసనసభ్యుడికి ఏం చెప్పాలా? నాడు షర్మిలను ఇట్లా నలిచి పారేస్తా అన్నాడే వాడిని పిలిచి చెప్పాల్సిందే, దద్దమ్మ నిన్న కాక మొన్న రాజకీయాలకు వచ్చినావు, ప్రత్యర్థి రాజకీయవేత్తలను ఇట్లా అనొద్దురా, ప్రతిపక్ష నాయకులు దట్టు ఒక మహిళ మీద ఇంత దుర్భాషలు ఆడద్దురా అని చెప్పాల్సింది కాదు కదా. ఆనాడు చెప్పుంటే వాడు ఈ రోజు ఈ మాట అనుండేవాడా? చెప్పు చూపెడతాడా ముఖ్యమంత్రికి?
బా ఎంత తెగి అంటే ఇప్పుడు ఏం వీళ్ళు ట్రెండ్ సెట్ చేస్తారు అంటే ఎవరైనా చెప్పులు చూపెట్టేటట్టు ట్రెండ్ సెట్ చేస్తారు అన్నట్టుగా.
అంటే అదే కదా, అచ్చు ఆంబోతులను ఇవాళ సమాజం మీద వదిలెట్టినారు. ఒక్కడన్నా కరెక్ట్ గా ప్రవర్తించట్లేదు. అసలు రాజకీయంగా ఇది అన్యాక్సెప్టబుల్ బిహేవియర్ ని ఎవరైనా పెంచి పోషిస్తున్నారంటే అది కవిత, కేటీఆరే. వీళ్లకు ముఖస్థుతి చేసేటువంటి వాళ్లకు ప్రాధాన్యత. ఇప్పుడు వాడికి బాలకసుమాన్కు టికెట్ వస్తుందో రాదో అని అనుమానం ఉంది కాబట్టి వాడు ఒక రకమైనటువంటి రచ్చ చేసేసి నాకు టికెట్ గ్యారంటీ చేస్తున్నారు వాడు. ఇప్పుడు నిజామాబాద్ టికెట్ ఇస్తే ఏమి నాశనం అవుతుంది, బీఆర్ఎస్ ఇంకో టికెట్ పోతుంది, బీఆర్ఎస్ లో ఈమె నిలబడితే గెలవదు అనే సంగతి తెలిస్తే ఏదన్నా ఒక అల్లరి చేసేసి నాకు టికెట్ కావాలని ఇది వాళ్ళ అయ్యను బ్లాక్మెయిల్ చేసేటువంటి రాజకీయము, ప్రజలను మభ్యపెట్టేటువంటి రాజకీయం తప్ప ఈ ఉత్తరంలో రవ్వంతా కూడా చిత్తశుద్ధి లేదు. కవిత మాటలను నిరుద్యోగ యువకులు యాక్సెప్ట్ చెయ్యరు, వీళ్ళకి ఏ రకమైన mileage రాదు.
Thank you sir, thank you so much sir, thank you sir, thank you. ఎప్పటికప్పుడు ఎండగడుతున్నందుకు thank you. మీ వాగ్దాటితో కూడా మీ బీఆర్ఎస్ను బొందబెట్టిర్రు. అప్పట్లోనే కవిత కేటీఆర్ వల్లనే కేసీఆర్ నాశనం అయిపోయిండు, చెడిపోయిండు అని చెప్పడము, ఇప్పుడు కూడా వీళ్ళిద్దరి వల్లనే రేపు బీఆర్ఎస్ పార్టీ కూడా క్లోజ్ అయిపోతుంది అని చెప్తున్నారు. చూద్దాం. Thank you so much sir.
Sir, భవిష్యత్ రాజకీయాలలో రెండే పార్టీలు ఉండాలి సార్, నేషనల్ పార్టీస్. ఈ ప్రాంతీయ పార్టీలను అసలు 400 లోతుల లోపల ఏదో బీఆర్ఎస్ పొందబెడతాను మా రేవంత్ రెడ్డి గారు చెప్పినారు.
Right sir, okay,
100 లోతులు కాదు, 1000 లోతుల అడుగుల లోతు లోపల ఈ ప్రాంతీయ పార్టీలను బొందబెట్టకుంటే ఈ రాష్ట్రం బాగుపడదు sir.
అవును, right sir, right sir, thank you sir, thank you so much.
Great.
ఇదండి advocate sharath kumar సార్. ఈమె నిజామాబాద్ ఎంపీ టికెట్ కోసమే అప్పుడప్పుడు వార్తల్లో రావడానికి ఇట్లా చేస్తూ ఉంది. ఎట్టి పరిస్థితులలో నిరుద్యోగుల మీద కానీ, యువకుల మీద కానీ, యువతుల మీద కానీ, యువతి యువకుల మీద కానీ, యువత పైన కానీ కవితకు ఎట్లాంటి ప్రేమ ఉండదు అని చెప్పి advocate sharath kumar సారు బల్ల గుద్ది చెప్తున్నాడు. మీరేమంటారు? కామెంట్ చేయండి, షేర్ చేయండి. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.